పత్రికా సమావేశానికి విచ్చేసిన తెలుగుదేశం పార్టీ కుటుంబ పెద్దలకు మరియు ఇక్కడికి విచ్చేసిన పత్రికా సోదరులందరికీ పేరు పేరున నా నమస్కారములు. గత వారం రోజులుగా శ్రీకాకుళం జిల్లా ఉలిక్కి పడేలా, ముఖ్యంగా పలాసలో కూడా ఇలాంటి హత్య రాజకీయాలు చేస్తారా అని ప్రతి ఒక్కరు భయపడేలా జరిగిన విషయం మీ అందరికీ తెలిసిందే. అయితే పోలీసులు ఇంకా దర్యాప్తు చేస్తుండడం వల్ల వాళ్ళు ప్రెస్ మీట్ ఇచ్చేదాకా కూడా వీటిలో నిజ నిజాల గురించి మేము మాట్లాడకూడదని ఒక సభ్యతతో ఇంతవరకు మీ ముందుకి మేము పెద్దలెవరం రాలేదు. ఆల్రెడీ రెండు రోజుల క్రితం పోలీసులు ఇప్పటి వరకు జరిగిన సమాచారం, ఇప్పటి వరకు వారు వెలికి తీసిన నిజాలు మీ ముందుకు పెట్టడం జరిగింది. అయితే ఇంకా చాలా మంది నేరస్తులు, చాలా మంది దోషులు దొరకాల్సిన అవసరం ఉంది. ఈ విషయం మీద మీ ద్వారా, మీ పత్రికా సోదరుల ద్వారా పలాస ప్రజలకు, ముఖ్యంగా పలాసలో ఏం జరుగుతుందో అని అనుకుంటున్న రాష్ట్రంలో ఉన్న పెద్దలకు, అదేవిధంగా ముఖ్యంగా పలాసలో వైసీపీలో కూర్చొని చిల్లర రాజకీయాలు చేసే ఆ వైసీపీ పెద్దలు చీదర అప్పలరాజు గారితో సహా సమాధానం ఇవ్వాలని మీ ముందుకు ఈరోజు మా పెద్దలందరితో కలిసి రావడం జరిగింది. మా మన మా పలాస మున్సిపాలిటీ అధ్యక్షుడైన బడ్డా నాగరాజు గారు, ఆయనని చంపడానికి ఒక హత్య ఉదంతం పక్కా స్కెచ్ వేసి దాని గురించి బీహార్ నుంచి మనుషులు, అక్కడి నుంచే వెపన్స్, ఇతరత్ర కార్యక్రమాలు చేపట్టిందెవరో ఇప్పటికి దొరికిన వాళ్ళతో సాక్ష్యాలతో సహా మీ ముందు బయట పెట్టారు. ఎక్కడికి వెళ్తున్నామండి? శ్రీకాకుళం రాజకీయాలే ఒక ఆదర్శ రాజకీయాలు, ఇప్పటికీ అలాగే ముందుకు వెళ్తున్నాం. కానీ ఎక్కడి నుంచో ఎగురుకొని వచ్చాడు చీదర అప్పలరాజు గారు గత ఐదు సంవత్సరాలు. అంతకుముందు గౌతు లచ్చన్న గారు పరిపాలించారు, తులసీదాస్ గారు పరిపాలించారు, మధ్య నారాయణరావు గారు పరిపాలించారు, శివాజీ గారు పరిపాలించారు, అలాగే జుత్తు జగన్నాయకులు గారు కూడా ఈ ప్రాంతాన్ని పరిపాలించారు. ఎన్నికల వరకే మాటలు, ఎన్నికల్లోని గెలిచినంత వరకే ఒకరి మీద ఒక ఉద్దేశాలు. గెలిచాక పలాస నియోజకవర్గాన్ని, అప్పటి సోంపేట గాని ఇప్పటి పలాస నియోజకవర్గాన్ని అభివృద్ధి దశలో వారి వారి శక్తి మేరకు కృషి చేసిన వాళ్లే తప్పితే గత ఐదు సంవత్సరాలు నిజంగా ఒక అదృష్టం అప్పలరాజు గారికి. నాలుగు సంవత్సరాలు మంత్రిగా ఉన్న అదృష్టంతో ఏం చేశారండి పలాసకి?
కనీసం రైతులకి నీరు ఇవ్వలేని ఈయన ఒక మంత్రి. పలాసలో కొండల్ని గుట్టల్ని తొలిచివేస్తూ అడ్డొచ్చిన వాళ్ళ మీద కేసులు, తప్పుడు కేసులు. ముఖ్యంగా తెలుగుదేశంలో ఈరోజు ప్రతి అండగా ఉన్న తెలుగుదేశం పార్టీకి, గౌతు కుటుంబానికి అండగా ఉన్న ప్రతి ఒక్కరిని ఒక కార్యకర్త స్థాయి నుండి మండల నియోజకవర్గ స్థాయి ప్రతి ఒక్క నాయకుడిని కూడా ఇబ్బంది పెట్టడం తప్పితే పలాస అప్పలరాజు గారు ఏమన్నా చేశారా? మీ అందరికీ తెలిసిన విషయమే. ఒక దురదృష్టకరమైన సంఘటన రెండు నెలల క్రితమో నెల రోజుల క్రితం పలాస లాంటి ఊర్లో ఒక ఇద్దరు ఆడపిల్లలు, మైనర్ ఆడపిల్లల మీద చాలా దురదృష్టకరమైన సంఘటన, ఊహించని సంఘటన, ఒక అత్యాచారం జరిగినప్పుడు వారి తాలూకా వివరాలు బయటికి రాకుండా వారికి న్యాయం చేస్తూ అన్యాయం చేసిన వాళ్ళు ఎవరైనా, ఏ పార్టీ వారైనా, ఏ కులం వారైనా, ఏ మతం వారైనా వాళ్ళకి శిక్ష పడాలని ఒక మహిళగా ఒక తల్లి స్థానంలో ఉండి కోరుకున్న విషయం మీకు తెలుసు. ఏం చేశాడండి ఈ అప్పలరాజు గారు అప్పుడు? కోతికి కొబ్బరి చిప్ప దొరికిందని ఏదో ఒక ఇష్యూ అని చెప్పి జనాల ముందుకొచ్చి నోరు పట్టనట్టు చిల్లర వేషాలు మాట్లాడాడు. ఆ అఘాయిత్యం చేసిన ఆ అబ్బాయిల తాలూకా మేనమామలు, లేకపోతే వాళ్ళ చిన్నాన్నలు, వాళ్ళ ఇంట్లో చుట్టాలు నాతో ఒక షేక్ హ్యాండ్ తీసుకున్నట్టు, లేకపోతే రామ్మోహన్ నాయుడు గారు, లేకపోతే మా కుటుంబ సభ్యులతో పక్క నిల్చున్న ఫోటోలతో చిల్లర చీప్ రాజకీయం చేశాడు. ఈరోజు మీ అందరికీ ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాయి. ఏ ఈ రోజు ఏ వన్ నుంచి దాదాపు పదిహేడు మంది పేర్లు ఇప్పుడు తెలిసాయి. అందులో ఏడుగురు దొరికారు. ఏడుగురులోని ముగ్గురు బీహార్ వాస్తవులు కాక నలుగురు అప్పలరాజు గారు చుట్టూ అనునిత్యం ఉంటూ ఆయనతో పాటు టేబుల్స్ మీద తింటూ ఆయన్ని కలిసామని పేపర్లో స్టేట్మెంట్లు పెట్టుకుంటున్న ప్రతి ఒక్కరి ఫోటోలన్నీ మీకు ఇస్తాను, ఓపిక్గా చూసి ఇందులో ఏ వన్ నుంచి ఏ సెవెంటీన్ వరకు ఎవరున్నారో ఒకసారి మీరు కూడా ప్రచురిస్తే ఉన్నది ఉన్నట్టు పత్రికల వాళ్ళు ప్రచురిస్తారని ఒక నమ్మకం ప్రజలకు కలుగుతుంది. ఏం మాట్లాడాడండి ఆ రోజు వాళ్ళ తాలూకు అంటే సోషల్ మీడియా మీకే కాదు మాకు ఉంది. అయితే మీలాంటి చిల్లర నీచ రాజకీయాలు ఏ రోజు తెలుగుదేశం పార్టీ గాని, తెలుగుదేశం పార్టీ పెద్దలు గాని, గౌతు కుటుంబం గాని ఏ రోజు చేయలేదు. పలాస ప్రజలకి ఎటువంటి ఇబ్బంది రానివ్వను. అదే కమిట్మెంట్ ఇక్కడున్న ప్రతి ఒక్క పెద్దలతో కలిసి పనిచేస్తున్నాను. ఏదన్నా ఇబ్బందులు ఉంటే పోలీస్ స్టేషన్కి వెళ్ళి తెచ్చుకోండి. చిన్న చిన్న గొడవలు రాక మనవు. కానీ అనవసరంగా హత్యా నేరాలని చెప్పి ఇలాంటి కల్చర్ తీసుకొచ్చిన అప్పలరాజుని పలాస ప్రజలు బాగా గుర్తు పెట్టుకోమనే చెప్తున్నాను. ఎక్కడి నుంచి వచ్చాడమ్మా? డాక్టర్ చదువుకున్నానన్న చేస్తున్న పనులు నీచాతి నీచమైన చిల్లర రాజకీయాలు.
ఏదన్నా ఒక తప్పు జరిగితే ఈ రోజుకి నేను డైరెక్ట్ గా ఆయన అనటం లేదు, ఎందుకంటే సాక్ష్యాలు ముఖ్యం. అలాంటిది ఒక ఆడపిల్లల మీద అఘాయిత్యం జరిగితే మా ఇంట్లో జరిగిందా, మా ఇంట్లో సీసీ కెమెరాలు చూడాలా? ఈరోజు ఛాలెంజ్ చేస్తున్నాను, నీ తాలూకు ఫోన్ నెంబర్లు తీసుకొని వచ్చి గత రెండు నెలలుగా ఈ పదిహేడు మందితో నీకు ఫోన్ కాల్స్ లేవా నిరూపించగలవా? నీకు ఫోన్ కాల్స్ ఈ పదిహేడు మందితో నీకు ఫోన్లు వచ్చుంటే నువ్వు లోపలికి వెళ్ళి కూర్చుంటావా సెల్లోని? ఆ రోజు జరిగిందంటే మా ఇంట్లో జరిగిందన్నా కదా తీయు. నీకేమాత్రం ఆ పిల్లల తల్లి తల్లి తల్లితో గాని, ఆ తండ్రి లేరు వాళ్ళకి, ఆ విషయం కూడా తెలియకుండా మాట్లాడావు. ఆ పిల్లల తల్లితో గాని అక్కడున్న సంబంధం వాళ్ళతో గాని నా ఫోన్ కాల్ గాని నా సీసీ కెమెరాలో గాని వాళ్ళు ఉంటే నేను నా మాట మీద నిల్చుంటాను. ఈ పదిహేడు మందితో నీకు రిలేషన్స్ లేవు, వాళ్ళ ఫోన్ నెంబర్ లేవు, నీ దగ్గర లేవని నువ్వు నిరూపించగలవా? ఉంటే నువ్వు లోపలికి వచ్చి సెల్లో కూర్చుంటావా? మీ అందరి ద్వారా ఇంకా ఇది ముగిసిపోలేదు, చాలా డీప్ గా వెళ్తున్నారు. పదిహేడు మందిలోని ఏడు మందే దొరికారు, పది మంది పారిపోయారు. తప్పు చేయకపోతే ఎందుకు పారిపోవడం అండి? సిఐడి నాకు నోటీసులు ఇస్తే నేనేం అండర్ గ్రౌండ్ కి వెళ్ళలేదు. ఒక పోస్ట్ పెట్టానని నన్ను పిలిపించారు కదా, నేనేం అండర్ గ్రౌండ్ కి వెళ్ళలేదు. తప్పించుకొని పోలీసులతోని నేను లాయర్స్ తోని నేనేం బెయిల్ తెచ్చుకోవాలా, తప్పు నాది కాదని డైరెక్ట్ గా డీజీపీ ఆఫీస్కి వెళ్ళి నేను నా విచారణ ఎదుర్కొన్నాను. ఎందుకు ఇప్పుడు పది మంది పారిపోయారు? తప్పు చేయకపోతే ఎందుకు పారిపోవడం? మీ సాక్ష్యాలు మీ ఎవిడెన్స్లు మీ దగ్గర ఉంటాయి కదా, మీరు ఆ తప్పు చేయలేదు, నేను మేము చాలా మంచోళ్ళం అని పారిపోయారంటే దొంగల కిందే లెక్క కదా. ఈ దొంగల గురించి ఏమో నువ్వు వదిలించమని పోలీసుల మీద, పోలీస్ డిపార్ట్మెంట్ మీద నోటికొచ్చిన అవాకులు చవాకులు వాడావు. ఏ సెక్షన్లు పెట్టాలి? తప్పనిసరిగా ఈ విషయం మీద నాకు సమాధానంగా నువ్వు ఎలాగా సమాధానం చెప్తావని చాలా ఇంట్రెస్టెడ్ గా ఉన్నాను అప్పలరాజు గారు. వీళ్ళెవరితో నాకు సంబంధం లేదు, వీళ్ళెవరు నాకు తెలియదని నువ్వు ఎలా అబద్ధాలు ఆడతావో చూడడానికి మేమందరం సిద్ధంగా ఉన్నామని చెప్తూ ఇది ఇక్కడితో వదిలేయకండి. దయచేసి దీని మీద ఇంకా నిజ నిజాలు బయటకు రావాల్సి వస్తుంది. ఎంతమంది ఉన్నా వాళ్ళందరికీ చట్టపరంగా న్యాయపరంగా శిక్ష పడాలని కోరుకుంటూ, హత్యా రాజకీయాలు కాదు కదా, తప్పుడు గొడవలు కూడా పలాసలో జరగకూడదని కోరుకుంటూ, ఇక మీదట ఏ వైసీపీ వాడైనా ఇప్పుడు వరకు జరిగింది ఒక లెక్క, ఇక ముందు జరిగిందో లెక్క. సోషల్ మీడియాలో ఒక్క తప్పుడు పోస్ట్ పెట్టినా నేనే డైరెక్ట్ గా ఇంటికెళ్ళి తీసుకొని వస్తాను. ఇప్పటి వరకు జరిగింది మర్చిపోయాను, చంద్రబాబు నాయుడు గారు చెప్పారు కాబట్టి. ఇక ముందు తప్పుడు మాటలు పెడితే నేనే డైరెక్ట్ గా తీసుకుని వచ్చి పోలీస్ స్టేషన్ లో కూర్చోబెడతాను. ఏ సెక్షన్ పెట్టాలో నాకు తెలుసు. దయచేసి మీ పత్రికల ద్వారా నిజ నిజాలు పలాస ప్రజలకు తెలియాలి తెలియాలని, ముఖ్యంగా చాకచక్యంగా వ్యవహరించి నాగరాజుని ప్రాణాలతో మా మధ్య ఉండేలా ఈరోజు అతన్ని కాపాడిన పోలీస్ డిపార్ట్మెంట్ కి మా టోటల్ పలాస టీడీపీ కుటుంబ పెద్దలందరి తరపున వాళ్ళకి కృతజ్ఞతలు తెలుపుకుంటూ, మీరు త్వరితగతిన ఈ పూర్తి ఈ స్కెచ్ ని ఛేదించి ఇందులో ఉన్న ప్రతి ఒక్కడు, వాడు మంత్రి అయినా మాజీ మంత్రి అయినా ఎవడైనా సరే వాళ్ళని బయటకు తీసి చట్టపరంగా తగిన శిక్షలు వేయాలని, పలాసాని ప్రశాంతంగా ఉంచడానికి మాకు మీ సహకారం కావాలని కోరుకుంటూ మీ శాసనసభ్యురాలు, మీ సోదరి, మీ గౌతు శిరీష. కక్ష రాజకీయాలు వద్దు అని చంద్రబాబు నాయుడు గారు చెప్పిన మీదట అదే క్రమశిక్షణతో గత ఐదు సంవత్సరాలు ఈ రోజు ఇక్కడ మీ ముందున్న పెద్దల్ని గాని, ఇక్కడికి రాలేని పెద్దల్ని గాని, కార్యకర్తల స్థాయి నుంచి అప్పలరాజు గారు ఎంత ఇబ్బంది పెట్టి వాళ్ళ తాలూకా స్కూళ్ళ మీద గాని, వాళ్ళ తాలూకా వ్యాపారాల మీద గాని విజిలెన్స్ దాడులు ఇవన్నీ చేయించారో మీ అందరికి నేను చెప్పక్కర్లే. అయినా కూడా ఒక నీతివంతమైన ఆదర్శ రాజకీయాలు చేస్తాము, ఇది తెలుగుదేశం పార్టీ గౌతు కుటుంబం అన్న ఒక మాటతో ఆరు నెలలకు అధికారంలో వచ్చి నుంచి ఒక్కల జోలికి కూడా మేము వెళ్లకుండా చంద్రబాబు నాయుడు గారు చెప్పిన మీదట అభివృద్ధి సంక్షేమంకే కట్టుబడి సేఫ్ పలాస సేవ్ పలాస, ప్రతి చేతికి నీరు, ప్రతి చేయి ప్రతి చేనుకి నీరు, ప్రతి చేతికి పని అనే దానికి కట్టుబడి మేము పనిచేస్తుంటే ఏదో ఒక ఇన్సిడెంట్, ఒక దురదృష్టకరమైన ఇన్సిడెంట్ జరిగితే ప్రతిదీ దుమ్మెత్తిపోవడమే. ఈ రోజు నేను అప్పలరాజు గారిని అడగొచ్చా? వీళ్ళందరూ అనునిత్యం ఇందులో ఉన్న ఫోటోల్లో ఈ రోజు దొరికిన ప్రతి ఒక్కరి ఫోటోలు, ప్రతి ఒక్కరు మీతో భోంచేస్తూ మీ భార్యామణి గారితో చాలా క్లోజ్ గా ఉంటున్న ఫోటోలు ఉన్నాయి. ఈ రోజు ఈ ఈ హత్యా రాజకీయాలకి మీ దగ్గర నుంచి అంకురార్పణ జరిగిందా అని అడిగితే సమాధానం చెప్పగలవా అప్పలరాజు? నువ్వు హుందా రాజకీయాలు చేయండి. చాలా మంది పెద్దలు పార్టీలకు అతీతంగా పరిపాలించారు శ్రీకాకుళాన్ని గాని ఇటు పలాస సోంపేటని. నీలాంటి నీచమైన చిల్లర రాజకీయాలు ఇంతవరకు ఎవరు చేయలేదు, భవిష్యత్తులో కూడా చేయబోరు. పత్రికల ద్వారా ఆశిస్తున్నాను కూడా, వీళ్ళెవ్వరు నా మనుషులు కాదు, వీళ్ళెవ్వరికి నాకు సంబంధం లేదని ధైర్యం చేయగలవా? ఎందుకంటే ఒక్కడు లేడు ఇందులో. మొత్తం దొరికిన ఏ ఏ సెవెంటీన్ వరకు అందరు నీ చుట్టూ ఉన్న వాళ్ళే ఈ ఫోటోల్లో ఉన్నది. కాదు అని ధైర్యం సాహసం చేయగలవా? బుకాయించగలవా? ఇప్పుడు పెట్టండి సోషల్ మీడియా వాళ్ళు, ముఖ్యంగా వైసీపీ సోషల్ మీడియా జంతువులు, మీ నాయకుల తాలూకా లీలలు, మీ నాయకుల తాలూకా కృత్యాలు. ఈరోజు నాగరాజు హత్య ఉదంతంలోని సాక్ష్యాలతో సహా పోలీసులు బయట పెట్టిన ప్రతి ఒక్క నాయకుడు, ప్రతి ఒక్క వాడు నీ గ్రూప్ లో ఉన్నవాడే కాదని చెప్పగలరా? కాదని పలాస ప్రజల్ని బుకాయించగలరా? ఈరోజు శిరీష మీద అభాండం మోపడానికి మళ్ళీ ముందుకొస్తారా? పలాస తాలూకా ప్రశాంతతని భగ్నం చేయడానికి, పలాసలోని గొడవలు సృష్టించడానికి, సృష్టించి నా మీద ఒక చెడ్డ పేరు తేవడానికి స్వయాన అప్పలరాజు రచించిన వ్యూహం కాదంటారా?
ఓడిపోయాక సిగ్గుపడి ఇంట్లో కూర్చోకుండా, లేదా మీ పార్టీ ఏదో చెత్త కార్యక్రమాలు చెప్తుంది కదా, ఆ చెత్త కార్యక్రమాలు చేసుకోండి. అంతేగాని పలాసలో ఇక మీదట అశాంతి అలజడి రేపాలని ప్రయత్నిస్తే మాజీ మంత్రివని కూడా చూడరు. ఇప్పటికి ఇంకా చాలా మంది దొరకలేదు, ఇంకా పరిశోధన జరుగుతుంది. ఏ మాత్రం నీకు డైరెక్ట్ కనెక్షన్ ఉందని దొరికినా మాత్రం నువ్వు తప్పించుకోలేవు అప్పలరాజు. నీ మీద నేను చేసిన కుట్ర మా వాళ్ళు చేసిన కుట్ర కాదు. చిల్లర రాజకీయాలు, నీతిమాల రాజకీయాలు చేసి పలాసలో ఏకంగా హత్యల్ని ప్రేరేపించడానికి నువ్వు నీ వాళ్ళు వేసిన వ్యూహంలో మీరే వచ్చి చిక్కుకున్నారు. కనీసం అమ్మాయిల మీద ఒక అఘాయిత్యం జరిగినప్పుడు వాళ్ళెవరో తెలియకపోయినా, వాళ్ళెవరు మా పార్టీ వాళ్ళు అవునా కాదా అని నాకైతే తెలియదు, అయినా కూడా ప్రతి ఒక్కరిని నీతిగా శిక్షించండి, వాడు ఏ కులమైనా ఏ పార్టీ అయినా చెప్పిన నా నిజాయితీకి మరి ముందు వెనక చూడకుండా మాట్లాడితే పోలీస్ స్టేషన్ మీదకి వెళ్ళడం హీరోయిజం అనుకుంటున్నట్టున్నాడు. ఈ ముద్దాయిల్ని వీళ్ళందరూ నా మనుషులు, నా మనుషుల్ని పోలీసులతోని శిరీష కిడ్నాప్ చేయించిందని సిగ్గు లేకుండా పోలీస్ స్టేషన్ ముందు కూర్చున్నాడు. ఇందులో కూడా ఒక ముద్దాయి ఉన్నాడండి ఆ వెనకాల. ఈ ఏ సెవెంటీన్ లో ఉన్నవాడు ఒక ముద్దాయి వెనకాల కూర్చున్నాడు. ఆయన వెనకాల సిగ్గు లేకుండా, సిగ్గు పడకుండా, సిగ్గు లేకుండా సిగ్గు పడకుండా పోలీస్ స్టేషన్ ముందు కూర్చున్నాడు ఆ ముద్దాయితో సహా. తెలిసి తెలుస్తున్నాడా, తెలియక చేస్తున్నాడా? పోలీసుల మీద నోరు పారేసుకున్నావు, ఎస్పీ మీద నోరు పారేసుకున్నావు, ఏ సెక్షన్లు పెట్టాలి? పోస్టింగ్ ఏదో ఫార్వర్డ్ చేశానని నా మీద సిఐడి కేసులు పెట్టిన ప్రభుత్వం కదా నీది. ఇక్కడ ఉన్న వాళ్ళు కనీసం ఇంట్లో నిరసనలు చేస్తే నోటికొచ్చిన సెక్షన్లు పెట్టి అందరినీ లోపలేసిన ప్రభుత్వం కదా నీది. ఈ రోజు చాలా స్పష్టంగా పోలీసుల మీద, పోలీస్ డిపార్ట్మెంట్ మీద నాలుగో సింహం అని చెప్పి వెకిలిగా వెక్కిరింతగా మాట్లాడిన నీ మాటలకి ఏ సెక్షన్లు పెట్టాలి? ఇక ఏకంగా ఫోర్జరీ కాదు, మోసం కాదు, హత్యా నేరానికి పాల్పడిన వాళ్ళు, సాక్ష్యాలతో దొరికిన వాళ్ళు నా మనుషులే, వాళ్ళని వదలాలని పెట్టిన వాడిని నిన్ను ఇప్పుడు ఏ శిక్షలు పెట్టి లోపలేయాలి? వీటన్నిటికీ సమాధానం చెప్పాలనే కోరుకుంటున్నాను. ఎందుకంటే పలాస ప్రజలకి ఎటువంటి ఇబ్బంది రానివ్వను. అదే కమిట్మెంట్ ఇక్కడున్న ప్రతి ఒక్క పెద్దలతో కలిసి పనిచేస్తున్నాను. ఏదన్నా ఇబ్బందులు ఉంటే పోలీస్ స్టేషన్కి వెళ్ళి తెచ్చుకోండి. చిన్న చిన్న గొడవలు రాక మానవు. కానీ అనవసరంగా హత్యా నేరాలని చెప్పి ఇలాంటి కల్చర్ తీసుకొచ్చిన అప్పలరాజుని పలాస ప్రజలందరూ బాగా గుర్తు పెట్టుకోమనే చెప్తున్నాను. ఎక్కడి నుంచి వచ్చాడమ్మా? డాక్టర్ చదువుకున్నానన్నాడు. చేస్తున్న పనులు నీచాతి నీచమైన చిల్లర రాజకీయాలు.
ఏదన్నా ఒక తప్పు జరిగితే ఈ రోజుకి నేను డైరెక్ట్ గా ఆయన అనటం లేదు, ఎందుకంటే సాక్ష్యాలు ముఖ్యం. అలాంటిది ఒక ఆడపిల్లల మీద అఘాయిత్యం జరిగితే మా ఇంట్లో జరిగిందా, మా ఇంట్లో సీసీ కెమెరాలు చూడాలా? ఈరోజు ఛాలెంజ్ చేస్తున్నాను, నీ తాలూకు ఫోన్ నెంబర్లు తీసుకొని వచ్చి గత రెండు నెలలుగా ఈ పదిహేడు మందితో నీకు ఫోన్ కాల్స్ లేవా నిరూపించగలవా? నీకు ఫోన్ కాల్స్ ఈ పదిహేడు మందితో నీకు ఫోన్లు వచ్చుంటే నువ్వు లోపలికి వెళ్ళి కూర్చుంటావా సెల్లోని? ఆ రోజు జరిగిందంటే మా ఇంట్లో జరిగిందన్నా కదా తీయు. నీకేమాత్రం ఆ పిల్లల తల్లి తల్లి తల్లితో గాని, ఆ తండ్రి లేరు వాళ్ళకి, ఆ విషయం కూడా తెలియకుండా మాట్లాడావు. ఆ పిల్లల తల్లితో గాని అక్కడున్న సంబంధం వాళ్ళతో గాని నా ఫోన్ కాల్ గాని నా సీసీ